ఇది malaysia దేశ కరెన్సీ నోటు. దీని విలువ వన్ రింగిట్. మన ఇండియన్ కరెన్సీని రూపీస్లో పిలిస్తే మలేషియా కరెన్సీని రింగిట్స్గా పిలుస్తారు. రెక్టాంగ్యులర్లో ఉండే ఈ నోటుని లేత నీలం రంగులో తయారు చేశారు. మన ఇండియన్ కరెన్సీని పేపర్తో తయారు చేస్తే మలేషియా కరెన్సీని సింథటిక్ పాలిమర్తో తయారు చేస్తారు. ఒకవైపు మలేషియా నేషనల్ ఫ్లవర్ ఐదు రేఖల మందార పువ్వు, దాని ప్రక్కన వన్ రింగిట్ నెంబర్, దాని కింద గవర్నర్ సంతకం ఉంటుంది. పైన Malaysia National Bank, Bank Negara Malaysia పేరు కనిపిస్తుంది. కుడివైపున ఫెడరేషన్ మలయా యొక్క మొదటి colonel Seri Paduka, supreme head of state Tuanku Abdul Rahman చిత్రం ఉండి కింద ringgit malaysia అని ఉంటుంది. నోటు వెనుక Central Bank of Malaysia logo, serial number కనిపిస్తుంది. నోట్ సెంటర్లో malaysia మూన్ కైట్ బొమ్మ ఉంటుంది. Water mark clear transparent designed విండోలో వన్ రింగిట్ వాల్యూ కనిపిస్తుంది. ప్రజెంట్ ఈ రింగిట్స్ మలేషియాలో సర్క్యులేషన్లో ఉన్నాయో లేవో తెలిస్తే కామెంట్ చేయండి. ప్రజెంట్ వన్ మలేషియా రింగిట్ సుమారు ఇరవై రూపాయల ఎనభై మూడు పైసలు.